ఇండియన్ రూపీ ఇండిపెండెన్స్ టైంలో నైన్టీన్ ఫార్టీ సెవెన్ కి one dollar is equal to three point thirty rupees ఉండేది. ఇప్పుడు one dollar is equal to eighty eight rupees పైనే వచ్చింది. అంటే rupee value two thousand five eighty eight percent తగ్గిపోయింది. ఇది జస్ట్ నెంబర్స్ కాదు, మన ఇండియా ఎకానమీ ఎలా మార్చిందో, వరల్డ్ ప్రెజర్స్ ఎలా ఇంపాక్ట్ చేశాయో, గవర్నమెంట్స్ డిసిషన్స్ ఎలా మన మనీకి ఎఫెక్ట్ చేసాయో అనే స్టోరీ. ఇండియాకి ఇండిపెండెన్స్ తెచ్చుకున్న టైంలో one U S dollar is equal to three point thirty rupees. కానీ కొంతమంది ఎకానమిస్ట్ చెప్తారు అప్పుడు actually one rupees equal to one dollar అని. నైన్టీన్ ఫార్టీ నైన్ లో ఫస్ట్ మేజర్ షాక్ వచ్చింది. అప్పుడు ఇండియన్ రూపీ బ్రిటిష్ పౌండ్ కి లింక్ చేశారు. British pound value U S dollar తో కంపేర్ చేస్తే తగ్గిపోయింది. దానివల్ల ఇండియన్ రూపీ వాల్యూ కూడా తగ్గి one dollar is equal to four point seventy six rupees అయ్యింది. నెక్స్ట్ టెన్ ఇయర్స్ లో రూపీ వాల్యూ చాలా స్టేబుల్ గా ఉంది. అంటే యుఎస్ డాలర్ కి కంపేర్ చేస్తే రూపీ వాల్యూ ఎక్కువగా తగ్గకుండా ఉండేది. ఈ పీరియడ్ లో India fixed exchange rate system follow చేసింది. అంటే government or central bank decide చేసింది one dollar is equal to certain rupee value. Market forces కి అలౌ చేయలేదు. కానీ స్టెబిలిటీ ఎక్కువ టైం నిలబడలేదు. నైన్టీన్ సిక్స్టీ సిక్స్ లో ఇండియాకి పెద్ద ఎకానమిక్ క్రైసిస్ వచ్చింది. రీజన్ ఏంటి అంటే నైన్టీన్ సిక్స్టీ టూలో చైనాతో వార్, నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ లో పాకిస్తాన్ తో వార్, అలాగే పెద్ద కరువు కూడా వచ్చింది. ఈ మొత్తం ఎకానమీని వీక్ చేశాయి. దీని వల్ల గవర్నమెంట్ ఫోర్స్ అయ్యి రూపీని ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ డివాల్యూ చేసింది. అప్పుడు one dollar is equal to seven point fifty rupees అయ్యింది. ఇది ఒక టర్నింగ్ పాయింట్ లాగా మార్చింది. నెక్స్ట్ డికేట్స్ కి బేస్ సెట్ చేసింది. నైన్టీన్ సెవెంటీస్ లో ఆయిల్ షాక్ వచ్చింది. నైన్టీన్ సెవెంటీ త్రీలో అప్పుడు organisation of Arab petroleum exporting countries oil production ని కట్ చేశారు. దానివల్ల India import bill sky rocketed అయింది. ఆయిల్ ఇంపోర్ట్స్ కి పే చేయడానికి ఇండియా ఫారిన్ కరెన్సీ బారో చేయాల్సి వచ్చింది. దానివల్ల రూపీ ఇంకా వీకెన్ అయ్యింది. పొలిటికల్ ఇన్స్టెబిలిటీ కూడా ఇంపాక్ట్ చేసింది. Especially prime minister Indira Gandhi assassination జరిగింది. ఇది ఫారిన్ కాన్ఫిడెన్స్ ని ఇండియన్ ఎకానమీ మీద షటర్ చేసింది. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ కి రూపీ వచ్చి twelve point thirty four per dollar దగ్గర ఫాల్ అయ్యింది. కానీ ఇంకా వర్స్ సిచ్యువేషన్ ముందుంది. నైన్టీన్ నైన్టీ వన్ సంవత్సరం ఇండియాకి డార్కెస్ట్ ఫైనాన్షియల్ హవర్ లాగా మారింది. Fiscal deficit seven point eight percent of జీడిపికి reach అయింది. ఇంట్రెస్ట్ పేమెంట్స్ గవర్నమెంట్ రెవెన్యూలో థర్టీ నైన్ పర్సెంట్ కన్స్యూమ్ చేశాయి. మరియు current account deficit three point sixty nine percent of G D P దగ్గరికి వచ్చింది. ఇంటర్నేషనల్ కమ్యూనిటీ ఇండియాని డిఫాల్టర్ గా డిక్లేర్ చేయడానికి ఆల్మోస్ట్ దగ్గరలో ఉంది. పోస్ట్ లిబరలైజేషన్ లో రూపీ ఇంకా తగ్గి నైన్టీన్ నైన్టీ ఫైవ్ కి thirty two point forty three rupees కి రీచ్ అయింది. టూ థౌజండ్ కి forty four point ninety four దగ్గరికి వెళ్ళింది. ఎకానమిక్ రీఫార్మ్స్ గ్రోత్ ని ప్రొవైడ్ చేశాయి. రీఫార్మ్స్ వల్ల ఇండియా ఎకానమిక్ గ్రో అయింది, డెవలప్మెంట్ వచ్చింది. కానీ వొలాటిలిటీ కూడా తీసుకొచ్చాయి. రీఫార్మ్స్ వల్ల మార్కెట్ లో instability, currency fluctuations, unexpected ups and downs కూడా వచ్చాయి. ఇప్పుడు twenty four twenty five forward చేస్తే రూపీ తన హిస్టరీలో ఒక టఫెస్ట్ పీరియడ్ ఫేస్ చేసింది. ఇప్పటికీ ట్రేడింగ్ దగ్గర eighty eight point seventy rupees per dollar లో ఉంది. అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నుండి ఆల్మోస్ట్ ఫోర్ పర్సెంట్ ఫాల్ అయింది. ఫారెన్ ఇన్వెస్టర్స్ ఇండియా అసెట్స్ అమ్మేస్తే రూపీని డాలర్స్ కి కన్వర్ట్ చేస్తారు. దీని వల్ల ఎక్స్చేంజ్ రేట్ మీద ఎనార్మస్ ప్రెజర్ క్రియేట్ అవుతుంది. డొనాల్డ్ ట్రంప్ యుఎస్ ప్రెసిడెంట్ గా మళ్ళీ వచ్చాక కూడా రూపీకి హెడ్ విండ్ క్రియేట్ చేసింది. తన అడ్మినిస్ట్రేషన్ మెక్సికన్ మరియు కెనడియన్ ఇంపోర్ట్స్ మీద twenty five percent tariff, Chinese goods మీద టెన్ పర్సెంట్ టారిఫ్స్ పెట్టింది. అదే కాకుండా ఇండియన్ ఇంపోర్ట్స్ మీద ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ అనౌన్స్ చేశారు. ఇది ఇండియన్ గూడ్స్ ని గ్లోబల్లీ లెస్ కాంపిటేటివ్ చేస్తుంది. ఎక్స్పోర్ట్స్ తగ్గుతాయి, అంటే డిమాండ్ ఫర్ రూపీ కూడా తగ్గిపోతుంది. యుఎస్ ఇంట్రెస్ట్ రేట్స్ ఎక్కువైతే global capital American bond stock కి వెళ్ళిపోతుంది. దీనివల్ల డాలర్ స్ట్రెంగ్తన్ అవుతుంది. ఎమర్జింగ్ మార్కెట్స్ కరెన్సీస్ అన్ని ఇంక్లూడింగ్ రూపీ వీక్ అయిపోతాయి. ఇండియాకి crude oil dependency eighty to eighty five percent వరకు ఉంది. ఆయిల్ ప్రైజెస్ పెరిగినా లేక సప్లై డిస్ట్రిబ్యూషన్స్ వచ్చినా ఇండియా ఇంకా ఎక్కువ డాలర్స్ ఖర్చు పెట్టాలి. దీనివల్ల డాలర్ డిమాండ్ పెరిగిపోతుంది, రూపీ వీకెన్ అవుతుంది. రీసెంట్ జియో పొలిటికల్ టెన్షన్స్ వల్ల ఈ వనరబిలిటీ ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది. రూపీ ఎందుకు పడుతుంది అని అర్థం చేసుకోవాలి అంటే ముందు ఎక్స్చేంజెస్ రేట్స్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారో తెలుసుకోవాలి. ఎక్స్చేంజ్ రేట్స్ అంటే basic economic principle, supply and demand మీద బేస్ అయి ఉంటాయి ఫారెన్ ఎక్స్చేంజ్ మార్కెట్ లో. ఎగ్జాంపుల్ కి ఎక్కువ మంది డాలర్స్ కొనాలని అనుకుంటే హై డిమాండ్, కానీ డాలర్స్ అమ్మడానికి సప్లై తక్కువ ఉంటే డాలర్ ప్రైస్ రూపీస్ లో పెరిగిపోతుంది. ఈ సప్లై డిమాండ్ ని ఇన్ఫ్లుయెన్స్ చేసేది కొన్ని key factors. Interest rates. U S లో ఇంట్రెస్ట్ రేట్స్ ఎక్కువ ఉంటే డాలర్ ఇన్వెస్ట్మెంట్స్ అట్రాక్టివ్ గా ఉంటాయి, అంటే అందరూ అక్కడ మనీ ఇన్వెస్ట్ చేస్తారు. ఇండియాలో ఇన్ఫ్లేషన్ ఎక్కువ, యుఎస్ లో తక్కువ ఉంటే రూపీ వాల్యూ నేచురల్లీ వీక్ అవుతుంది. ఇండియాకి ట్రేడ్ డెఫిసిట్ ఉంది అంటే మన ఎక్స్పోర్ట్స్ కన్నా ఇంపోర్ట్స్ ఎక్కువ, సో మనకి ఎర్న్ చేసేది కన్నా స్పెండ్ చేసే డాలర్స్ ఎక్కువ అవుతాయి. డిమాండ్ ఫర్ డాలర్స్ పెరిగిపోతుంది. పొలిటికల్ అన్సర్టైనిటీ ఉంటే ఫారెన్ ఇన్వెస్టర్స్ కి కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. అప్పుడు వాళ్ళకి రూపీలో ఇన్వెస్ట్ చేయాలనిపించదు. ఇండియా గ్రోత్ యుఎస్ కన్నా స్లోగా ఉంటే రూపీ డిమాండ్ కూడా తగ్గిపోతుంది. రూపీ పడిపోవడం అంటే జస్ట్ ఒక నెంబర్ కాదు, ప్రతి ఇండియన్ కి డైరెక్ట్ గా ఎఫెక్ట్ ఉంటుంది. రూపీ వీక్ అయితే కాస్ట్ బాగా పెరిగిపోతాయి. ఆయిల్ నుండి ఎలక్ట్రానిక్స్ వరకు అన్ని కాస్ట్లీ అవుతాయి. రిజల్ట్ ఏంటి? ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది, కామన్ పీపుల్ పర్చేసింగ్ పవర్ తగ్గిపోతుంది. ట్వంటీ ట్వంటీ ఫోర్ నవంబర్ లో India trade deficit thirty seven point eight dollars billion కి రీచ్ అయింది. ట్వంటీ ట్వంటీ త్రీ నవంబర్ లో twenty point seven billion dollars ఉండేది. అంటే ఇంపోర్ట్స్ కాస్ట్లీ అయ్యాయి, ఎక్స్పోర్ట్స్ కాంపిటేటివ్ గా లేక ఇంబ్యాలెన్స్ ఇంకా పెరిగింది. IT, pharma, textile companies కి రూపీ వీక్ అవడం బాగా హెల్ప్ చేస్తుంది. ఎక్స్పోర్ట్ రెవెన్యూస్ ఎక్కువ వస్తాయి. కానీ ఎలక్ట్రానిక్స్, కెమికల్స్, ఎనర్జీ లాంటివి ఇంపోర్ట్ మీద డిపెండ్ అయిపోతుంది. వాటికి కాస్ట్ ప్రైజెస్ డేంజర్స్ గా పెరిగిపోతుంది. ఫారిన్ లోన్స్ ఉన్న కంపెనీస్ కి రీపేమెంట్ కూడా కష్టమైపోతుంది, because dollar లో రీపే చేయాలి కాబట్టి. ఇంకా డీటెయిల్ ఎగ్జాంపుల్స్ తో చెప్ రూపీ వీక్ అయితే ఆయిల్ ఇంపోర్ట్ కాస్ట్లీ అవుతుంది. దాంతో డైరెక్ట్ గా పెట్రోల్, డీజిల్ ప్రైజెస్ పెరిగిపోతాయి. పెట్రోల్ రేట్స్ పెరిగితే బస్, ఆటో, ట్రాన్స్పోర్ట్ అన్ని కాస్ట్లీ. ట్రాన్స్పోర్ట్ కాస్ట్ పెరిగితే వెజిటేబుల్స్, గ్రాసరీస్ కూడా కాస్ట్లీ అవుతాయి. Example, iPhone, laptops, imported T Vs అన్ని ఇంకేంటి డబల్ ప్రైజెస్ లా ఫీల్ అవుతాయి. ట్వంటీ ట్వంటీ ఫోర్ నవంబర్ లో India trade deficit thirty seven point eight billion dollars కి రీచ్ అయింది. అంటే ఇండియా ఎక్కువ డాలర్స్ స్పెండ్ చేస్తుంది ఇంపోర్ట్స్ కోసం, కానీ ఎక్స్పోర్ట్స్ తో డాలర్స్ తెచ్చుకోవడానికి తగ్గిపోతుంది. ఇది ఒక పర్మనెంట్ ఫైనాన్షియల్ ప్రెషర్ క్రియేట్ చేస్తుంది. I T companies, pharma, textile కి రూపీ వీక్ అవడం పాజిటివ్, because వాళ్ళు డాలర్ లో ఎర్న్ చేస్తారు. రూపీలో కన్వర్ట్ చేసుకుంటే ఇన్కమ్ ఎక్కువ అవుతుంది. కానీ ఎలక్ట్రానిక్స్, కెమికల్స్, ఎనర్జీ లాంటివి అన్ని ఇంపోర్ట్ రా మెటీరియల్స్ మీద డిపెండ్ అవుతాయి. Example, imported mobile parts, solar panels, fertilizers అన్ని కాస్ట్లీ అవుతాయి. ఫారెన్ లోన్స్ ఉన్న కంపెనీస్ కి ప్రాబ్లం బాగా పెరిగిపోతుంది, because వాళ్ళు రీపే డాలర్ లో చేయాలి కాబట్టి. అలాగే గవర్నమెంట్ కి subsidies like petrol, gas subsidies spend చేస్తున్నప్పుడు కాస్ట్ ఇంకా పెరిగిపోతుంది. ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ ఒపీనియన్ చాలా సోబరింగ్ గా ఉంది. మోస్ట్ ఫోర్కాస్ట్ చెప్పేది ఏంటి అంటే రూపీ వీక్నెస్ కంటిన్యూ అవుతుంది అని. Analysis predict twenty twenty five end కి rupee eighty eight to ninety rupees per dollar లో ట్రేడ్ అవుతుందంట. రూపీ డిమాండ్ తగ్గిపోతుంది. U S India trade tensions resolve అయితే రూపీకి రిలీఫ్ వస్తుంది. ఆయిల్ ప్రైజెస్ పెరిగితే ఇండియా ఇంపోర్ట్ బర్డన్ పెరిగిపోతుంది, రూపీ వీక్ అవుతుంది. బ్రిక్స్ కంట్రీస్ ఒక కామన్ కరెన్సీ క్రియేట్ చేయడం గురించి చాలా సార్లు చర్చించింది, కానీ అది ప్రాక్టికల్ గా ఇంప్లిమెంట్ చేయడం కష్టం. అయితే లాంగ్ టర్మ్ గోల్ గా కనిపిస్తుంది, కానీ ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేయడం అనుకున్నప్పుడు చాలా ఛాలెంజెస్ ఉంటాయి. కానీ ఇంప్లిమెంట్ అయితే బ్రిక్స్ కంట్రీస్ లోకల్ కరెన్సీలో ట్రేడ్ చేయడం వల్ల యుఎస్ డాలర్ కి డిపెండెన్సీ తగ్గిపోతుంది. ఇది రూపీకి పాజిటివ్ ఇంపాక్ట్ పడుతుంది, ఎందుకంటే రూపీ డిమాండ్ పెరుగుతుంది. లోకల్ కరెన్సీస్ లో ట్రేడ్ చేయడం వల్ల ట్రేడ్ బ్యాలెన్స్ ఇంప్రూవ్ అవ్వచ్చు. అయితే రూపీకి స్టెబిలిటీని కలిగిస్తుంది ఇది. డాలర్ కి డిపెండెన్సీ తగ్గిపోవడం వల్ల రూపీ వాల్యూ స్టేబుల్ గా ఉండడం వల్ల ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేయడం ఈజీ అవుతుంది. బ్రిక్స్ కంట్రీస్ మధ్య జియో పొలిటికల్ డిఫరెన్స్ వల్ల కామన్ కరెన్సీ ఇంప్లిమెంట్ చేయడం కష్టం అవుతుంది. న్యూ కరెన్సీకి మార్కెట్ లో యాక్సెప్టెన్స్ పొందడం టైం తీసుకుంటుంది. రూపీ జర్నీ అంటే Indian economy journey. Closed economy నుండి, క్రైసిస్ కి ప్రోన్ కంట్రీ నుండి ఇప్పుడు గ్లోబల్ ఎమర్జింగ్ పవర్ కి రీచ్ అవుతుంది. India growing economy, strong domestic consumption మరియు ఇంప్రూవింగ్ కరెంట్ అకౌంట్ డైనమిక్స్ వల్ల ఆప్టిమిజం ఉంది. రూపీ స్టోరీ ఇప్పుడు కూడా ఎండ్ కాదు. Trade wars, monetary policy, domestic challenges ఇవన్నీ నావిగేట్ చేసేటప్పుడు రూపీ నేషన్ ఎకానమిక్ హెల్త్ కి క్రూషియల్ ఇండికేటర్ లాగా ఉంటుంది. ఫర్ now Indians కి ప్రిపేర్ అవ్వాలి, ప్రతి డాలర్ కి ఎక్కువ రూపాయి పే చేయాలి. కానీ ఈ ఛాలెంజెస్ ప్రీవియస్ ఛాలెంజెస్ లాంటి సౌండ్ పాలసీ మరియు ఎకానమిక్ రిసైలెన్స్ తో ఓవర్కమ్ చేయొచ్చు.